శ్రీరామచంద్రాయ నమః. సుమతీశతకము. సుమతీ శతకములోని నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి పద్యములను నేడు పఠించెదము. నలభై తొమ్మిదవ పద్యము. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. యాభైవ పద్యము. తన యూరి ప తపసితనమును తన పుత్రుని విద్య పెంపు ధన సతిరూపున్ ధన పెరటి చెట్టు మందును మనసున వర్ణింపరెట్టి మనుజులు సుమతి. యాభై ఒకటవ పద్యము. తన కలిమి ఇంద్రభోగము తనలేమియ సర్వలోక దారిద్ర్యంబున్ తన చావు జగత్ప్రళయము తన వలచినదే రంభ తథ్యము సుమతి. దేశ భాషలందు తెలుగు లెస్స. సర్వే జనా సుఖినో భవంతు.